కేంద్రంలో ప్రభుత్వం ఎవరిది ఉంది? భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది కదా. మరి కేంద్రానికి సంబంధించినటువంటి సిబిఐ దర్యాప్తు సంస్థకు అప్పచెప్పినాం కదా, అప్పచెప్పినాం, ప్రభుత్వం జీవో ఇష్యూ చేయడం జరిగింది. తక్షణమే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయమని చెప్పండి బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని, రామచంద్రరావు ఏది భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని. మీ చేతిలో ఉండి మీ ప్రధానమంత్రి దగ్గర కూర్చొని, మీరు ఏదైతే మీ కేంద్ర హోమ్ మినిస్టర్ దగ్గర కూర్చొని దర్యాప్తు సంస్థ ద్వారా సాధ్యమైనంత తొందరగా ఈ కాళేశ్వరంలో ఎవరైతే కుంభకోణాలు చేసినటువంటి 1,00,000 కోట్లు కుల్లగొట్టిన దొంగలను బయట పెట్టేటువంటి అవకాశం మీ చేతిలో పెట్టుకొని మేము ఈరోజు 20 నెలల లోపల ఒక సుప్రీంకోర్టు జడ్జి గారితో ఎంక్వైరీకి సంబంధించి కమిటీ చేసి ఆ కమిటీ ద్వారా పూర్తి ఒక రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్ట్ని అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీలో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మీ బీజేపీ ఎమ్మెల్యేలు చర్చ పెట్టి వాళ్ళ ముందర మాట్లాడి కేంద్ర దర్యాప్తు సంస్థకు ప్రభుత్వం సిఫారసు చేసి వారు ముందు పెట్టిన తర్వాత ఈ చేతగాని మాటలు ఎందుకండి అర్థం కాదు. నిజంగా మీకు చేతనైతే మీకు టీఆర్ఎస్ పార్టీకి అంతర్గత సంబంధం, మీకు టీఆర్ఎస్ పార్టీ అంతర్గత సంబంధం. ఎందుకంటే మీరు ప్రభుత్వం వచ్చిన కాంచి పార్లమెంట్ జరిగిన ఏ చట్టానికైనా ఏ ఒక్క బిల్లుకైనా కూడా అటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ టీఆర్ఎస్ పార్టీ ఎంపీలు, అటు రాజ్యసభలో ఎంపీలు కానీ గతంలో ఎంపీలుగా మీరున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉన్నప్పుడు కూడా ప్రతి బిల్లు కూడా సపోర్ట్ చేసినారు. ఇప్పటి వరకు ఒక్క మాట అన్న మోడీని ఒక మాట మాట్లాడి 20 నెలలలో ప్రతిపక్ష నాయకుడు కదా ఫామ్ హౌస్ ఉన్న మాజీ ముఖ్యమంత్రి. అరే మాట్లాడరు, చేయరు, ఇంట్లో కూర్చుంటారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సమయ నాయకులు అంటారు, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని కాపాడుతుందని మాట్లాడి అత్యంత బాధాకరం, అత్యంత కూడా అనాలోచితంగా మాట్లాడడం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.